Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో రైతు దగ్గర ఉన్నటువంటి సేద్యపు కిలారి ఎద్దులు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి రైతు ఇప్పుడు ఈ కిలారి ఎద్దులను అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్ణాటక నుంచి ఖానాపూర్ గ్రామం, రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు, పక్కా గ్యారంటీ అట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఎద్దులను కానీ ఎద్దుల యొక్క పనితీరు చూశాక బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ అని మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. మరికొన్ని వివరాలు అయితే నేరుగా రైతుకి కాంటాక్ట్ అయ్యి వివరాలు అయితే సేకరించండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
50,000 ಅಂದ್ ಬಿಡಾಗೆ, 150 ಅಂದ್ ಬಿಡಾಗೆ, ವಿಡಿಯೋ ಮಾಡಿ ಬಿಡಾಗೆ.